2000.
Kakinada జిల్లా తాళ్లరేవు మండలం పి.మల్లవరం పంచాయతీ దడాల సత్తికొండ పొలంలో వ్యవసాయ అధికారి ప్రశాంతి ఆధ్వర్యంలో పొలంబడి కార్యక్రమం జరిగింది. పంట పొలాల్లో తెగులును ఎలా గుర్తించాలి, ఏ మందులు ఎంత మోతాదులో వాడాలి అనే విషయాలతో పాటు పంట పొట్ట దశలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై రైతులకు అవగాహన కల్పించారు. కార్యక్రమంలో దూలిపూడి వెంకటరమణ, సంపన్న రామకృష్ణ, విల్ల సత్యనారాయణ, కుడిపూడి రమణతో పాటు అనేక మంది రైతులు పాల్గొన్నారు.
మరి కనీసం చెప్పాలి కదా.
తెగుళ్ళ గురించి కానీ మామిడి ఇది గ్రూప్లు ఏంటి, ఎవరెవరు గ్రూప్ లేరి, గ్రూప్ హెడ్స్ వాళ్ళకి గ్రూప్ చార్ట్లు గీయడానికి కూడా ఏ విధంగా మనం చెయ్యాలి, ఏ విధంగా నిర్ణయించుకుని అక్కడ మనం మందులు వాడాలా వాడకూడదా అని రైతే నిర్ణయించుకునే స్థితికి మనం ఆ చార్ట్ ద్వారా తెలుస్తుంది. చెప్పండి, ఏ గ్రూప్ స్పైడర్ మ్యాన్ గ్రూప్ అంటే ఏంటది, శాలీల గ్రూప్ ఒకటి, అవునండి, అక్షింతల గ్రూప్ ఒకటి, తూనీగల గ్రూప్ ప్రాసెస్ జరుగుతుంది. ఇప్పుడు మన లాస్ట్ క్లాస్ లో మనం వెళ్ళేటప్పుడు తీసేసి మళ్ళీ చిన్న గొయ్యి తవ్వి గట్టు మీద దాని మీద కప్పెట్టేయాలి, దాని మీద కప్పెట్టేయాలి. ఎందుకంటే అవి మళ్ళీ దాంట్లోనే చిన్న చిన్న గుడ్ల నుంచి అవి పిల్లలు వచ్చేసి దారాల కింద వేలాడుతూ దేనికో దానికి అంటుకుని దారాల కింద వేలాడుతూ వ్యాప్తి చెందుతుంది మళ్ళీ.